సెటర్ వేస్తే రిటైర్ అయిపోవాలి. ఇప్పుడు ఈ గోదావరి యాస యువకుడు వేస్తున్న సెటర్లకు tdp లో అందరూ రిటైర్ అయిపోతున్నారు. అంతలా పేల్చుతూ పడికట్టు పదజాలాలు ప్రాసతో వేస్తున్న ఈ సెటర్లు నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉన్నాయి. ఈసారి బాబు పాలన లోతులను ప్రశ్నిస్తూ రంగంలోకి దిగేసి tdp ని కాస్త గట్టిగానే ప్రశ్నించాడండి. ఈ ఆశకు tdp బర్స్ట్ కాలేదంటే నమ్మండి. అవునండి బాబు, బాబుగారి పాలన వైఫల్యాలపై పలికిన పలుకులు చూస్తుంటే పంచు ఫలక్నామాకే పంచులా ఉందండి బాబు. ఈ గోదావరి యాస యువకుడు వచ్చేశాడు. కూటమి సర్కార్పై పంచులతో విరుచుకుపడ్డాడు. చంద్రబాబు కూటమి సర్కార్ PawanKalyan తీరుపై కడిగిపారేశారు. ఇటీవల ప్రజా వేదికలో ప్రశ్నించిన యువకుడిని పక్కకు లాగేయమన్న చంద్రబాబు వైఖరిని తూర్పారబట్టాడు. సంపద సృష్టిస్తాను, ప్రజలకు పంచుతానన్న బాబోరు ఇప్పుడు చేతులెత్తేయడంపై నిలదీశారు. రెండెకరాల ఆసామివి రెండు వేల కోట్లకు ఎదిగినట్టు ఏపీని కూడా నడిపించాలని సెటర్ వేశారు. ఆరు నెలల ముందు ఆరున్నర లక్షల కోట్ల అప్పు అని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక పది లక్షల కోట్ల అప్పు ఉందని అబద్ధాలాడుతున్నారని బాబును తూర్పారబట్టారు. కేంద్ర బడ్జెట్లో బీహార్కు కోట్లు కుమ్మరించినా అంతే ఎంపీలున్నా ఏపీకి ఏమివ్వకున్నా నాడు ఏపీ ఎంపీలను ప్రశ్నించిన కాటమరాయుడు పవన్ ఇప్పుడు కామ్గా ఉన్నాడేంటి అంటూ నిలదీశాడు ఈ గోదావరి యాస యువకుడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
అందరికి నమస్కారం అండి. నేనండి నమ్మి వేశారా ఓటు పొడవరా ఎన్ను పోటు టీవీ నుండి ఏములు పడే వెంకటాద్రి మాట్లాడుతున్నా అండి. అదేటి ప్రజావేదిక అంటూ మీటింగ్ ఎట్టి ప్రజల పథకాల గురించి అడిగితే పక్కకు లాగేయమంటాడేటి? ఇక సంపద ఎలా సృష్టించాలో ఐడియా తమరి సోలో చెప్పాలా? మరి అవేం తెలియకుండానే రెండు ఎకరాల ఆసామిగా మొదలెట్టి రిచెస్ట్ ముఖ్యమంత్రిగా నేషనల్ మీడియా గట్టా ఎక్కావు. మరి ఇక ఆరు నెలల ముందు అసెంబ్లీ సాక్షిగా ఆరున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి ఈనాడు పథకాలు ఎగ్గొట్టడానికి ప్రజావేదికలో పది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పిన అబద్ధాలే మళ్ళీ సిగ్గు లేకుండా చెప్తున్నావే. మన సాక్షి అనేది ఉందటయ్యా నీకు? ఇక గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ బత్తాయి బ్యాచ్ కు ఓటేయద్దని చెప్పిన బాబోరే ఈనాడు అదే బత్తాయి బ్యాచ్ కోసం ఢిల్లీకి వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తున్నారండి. నలభై ఏళ్ల విజన్ కలిగిన విజనరీ గత ఐదేళ్లలో ఎందుకు అపోజ్ చేశాడో, ఈనాడు ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? ఇక తమ రాజకీయ లబ్ధి కోసం ఎంతకైనా దిగజారుతారనే దానికి ఈ ఉమ్మడి పార్టీల ఆలోచనలే అసలైన ఉదాహరణలండి. ఇక లోక్సభలో పన్నెండు సీట్లు కలిగిన బీహార్ కి యూనియన్ బడ్జెట్ లో వరాల వర్షం కురిపిస్తే నీ విజన్ తో పదహారు సీట్లు కలిగిన మన ఆంధ్రాకి దక్కిందేటి? గుండు సున్నా. మరి ఇక గతంలో వైసీపీ ఎంపీల్ని కారపు ముద్దలు ఒంటికి రాసుకోవడానికి కారు కూతలు కూసిన కాటమరాయుడు ఈనాడు తమ కూటమి ఎంపీల్ని ఏమి రాసుకోమంటాడు అని పలువురి రాజకీయ విశ్లేషకులు కుసకుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.